అందరికీ నమస్తే. మధ్యాహ్నం వల్ల మా పొలం దగ్గరికి వచ్చాను. ఇక్కడ నేను తెల్లగడ్డలు నాటాను కదా, వీటికి నీళ్లు పట్టి సుమారుగా నెలలు అయిపోయింది. చలికాలం ఎప్పుడో నీళ్లు పట్టింది నేను. ఎప్పుడో చలికాలము ఎప్పుడో నాటినప్పుడే నీళ్ళు కొద్దిగా పట్టినాను అంతే. తర్వాత అస్సలు వీటికి నీళ్ళే పట్టలేదు. ఇప్పుడు నీళ్ళు పడుతున్నాను చాలా రోజుల తర్వాత. వాటిలో గడ్డి కూడా ఉంది, తీయాలా తెలియదు. జస్ట్ యూనివర్సిటీ నుంచి ఇలాగే వచ్చి మధ్యాహ్నము భోజనానికి వచ్చినప్పుడు ఈ చెట్లకి, అదే ఈ తెల్లగడ్డల మొలకలకి నీళ్లు పడుతున్నాను. ఇక్కడ కొద్దిగా ఎర్రగడ్డ మొలకలు కూడా నాటినాను, అవి కొన్ని బతికే ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ పైపు చాలా పెద్దదే ఉంటుందన్నమాట. చూడండి, సుమారుగా అక్కడి నుంచి ఉంటుంది. దానికి లాక్కొని వచ్చి ఇలా నీళ్ళు ఎండాకాలం అవసరమైనప్పుడు పట్టుకోవాలా. ఇక్కడ ముందరగా తిప్పామంటే ఇలా దూరంగా కూడా నీళ్ళు పడతాయి, లేకపోతే బాగా స్ప్రెడ్ అయిపోయి కూడా మనము నీళ్ళు తిప్పుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా తిప్పామనుకోండి ఇది దూరం పోతుంది. ఇంక వెనక్కి తిప్పామనుకోండి ఈ విధంగా ఎట్లా కావాలంటే అట్లా నీళ్ళు తిప్పుకోవచ్చు అనమాట. నీళ్ళు పట్టేశాను. ఒక వారం రాకపోయేసరికి పక్కన పొలం వాళ్ళంతా కూడాను ఈ విధంగా నీట్గా చేసి పెట్టుకునే ఉంటారు. ఏమన్నా కూరగాయలు అంటే మొక్కలు నాటడానికి మా ఓనర్ కూడా ఈ విధంగా కవర్ చేశాడు. ఇంకా పక్క అంతా కొద్దిగా బాగా చేసి పెట్టాడు అనమాట. చూడండి, ఈ పైపు సుమారుగా ఉంటుంది. ఇవన్నీ చలికాలం నాటినటువంటి మొక్కలు. ఇవి వచ్చిందను సంచు లెట్టూస్ ఇప్పుడే మొలకలు నాటారు, సుమారుగా కాస్తాయి. ఇవంతా కూడాను తెల్లగడ్డలు. ఈ పైపు చూడండి ఎంత ఉంటుందో. ఇలా లాక్కొని వచ్చి మళ్ళీ అక్కడ పెట్టేయాల. చూడండి, చాలా మంది వచ్చారు. ఎండ కూడా కొద్దిగా బాగా సురుగ్గా తగులుతుంది. దీన్ని ఎక్కడన్నా పెట్టేయాలా. ఈ పైప్కి ఇలా పెట్టాను. వైర్ అయితే అదే పైప్ అయితే ఈ విధంగా ఉంది. ఇంకా మళ్ళీ నీళ్ళు ఇక్కడ కావాలంటే ఆఫ్ చేసేయచ్చు. చూడండి, ఆ చెట్లన్నీ ఇంకొక పది పది రోజుల్లో పచ్చగా పోతాయి. కొండలో ఉన్న చెట్లన్నీ కూడాను. ఈ నీళ్ళన్నీ మీరు గడ్డ కట్టినప్పుడు చూసింటారు. ఇప్పుడు బాగున్నాయి కదా. ఇప్పుడు ఇట్లా కనబడుతుంది కదా, చెట్లన్నీ నాటి అవి బాగా పెరిగి పెద్దవైన తర్వాత అసలు ఏమీ కూడా కనబడదు, అంత హైట్ పెరిగిపోతాయి. టైం ఇప్పుడు మధ్యాహ్నం కరెక్ట్గా పన్నెండు అవుతుంది.
ఇది వచ్చింది పెర్సిమన్ చెట్టు. ఈ చెట్టులో కాయలు కాసినప్పుడు నేను మీకు చూపించింటాను. వీటిలో ఇంకా ఆకులు రాలేదు, ఒకటి ఒకటి వస్తాయన్నమాట నిదానంగా. ఇంకా కట్ట పొడవునా ఉన్నంత కూడాను చెర్రీ బ్లాసమ్ చెట్టు అనమాట. పువ్వులు చూపిస్తాను మొగ్గలు ఏ విధంగా ఉంటాయో ఆ చెట్లకి. ఇప్పుడు ఇంకొక వారం రోజుల్లో మొత్తము విడిగిపోతాయి. యాక్చువల్గా ఈ టైంకి వచ్చేసింది అలా, కానీ టెంపరేచర్ మొన్న బాగా డ్రాప్ అయింది, మళ్ళీ నెగిటివ్లోకి వచ్చిందన్నమాట ఒక రెండు రోజులు, మైనస్ రెండు మైనస్ మూడు అలా. ఇప్పుడు అవి డిలే అయినాయి, ఈ వారంలో వచ్చేస్తాయి, ఎందుకంటే ఎండ కొద్దిగా బాగుంది ఇప్పుడు. సుమారుగా ఈ కట్ట ఒక కిలోమీటర్ వరకు ఉంటుంది. చూడండి మొగ్గలు ఎలా ఉన్నాయో. ఈ మొగ్గలన్నీ విడిగిన తర్వాత ఒకసారి మళ్ళీ చూపిస్తాను ఈ చెట్లు అంతా ఏ విధంగా ఉంటాయో. దేశం మొత్తం కూడాను భలే ఉంటుంది. సౌత్ పార్ట్లో ఉండే సిటీస్లో ఈ మొగ్గలన్నీ కూడాను విడిగిపోయినాయి, ఎందుకంటే టెంపరేచర్ కొద్దిగా అక్కడ ఒక నాలుగైదు డిగ్రీలు వేరియేషన్ ఉంటుందన్నమాట. బోసాను, డేగు అలాంటి సిటీస్లో కింద సౌత్లో ఉన్న వాటిలో. ఇలా నార్త్కి వచ్చేసరికి ఇక్కడ టెంపరేచరు కొద్దిగా చల్లగా ఉంటుంది కాబట్టి ఈ మొగ్గలు ఇలా వికసించడానికి టైం పడుతుంది. సైకిల్లో వచ్చాను పొలం దగ్గరికి, మళ్ళీ ఇప్పుడు ఇంటికి వెళ్తున్నా. భోంచేసుకొని మళ్ళీ యూనివర్సిటీకి వెళ్ళాలా. సైక్లింగ్ అయితే స్టార్ట్ చేయలేదు, మోస్ట్లీ ఈ వీకెండ్లో ట్రై చేస్తాను వెళ్ళడానికి, ఎందుకంటే వెదర్ కూడా కొద్దిగా బాగుంది ఇప్పుడు. యాక్చువల్గా చెట్లలో ఫస్ట్ పువ్వులు వచ్చిన తర్వాత ఆకులు రావాలా, కానీ ఇలా కొన్ని చెట్లలో పువ్వులు రావన్నమాట, సరిగ్గా ఆకులు వచ్చేస్తాయి. చూడండి ఈ చెట్లు అప్పుడే ఆకులు సుమారుగా ఉన్నాయి. చెట్టు మొదల్లో ఎక్కడ కొమ్మ ఉన్నా కూడా అక్కడ పువ్వులు వచ్చేస్తాయి. చూడండి అక్కడ ఇలా చెట్టు అంతా కూడాను పూలు వచ్చేస్తాయి. చూడండి పైన ఇప్పుడు ఆకాశం కనబడుతుంది కదా, పువ్వులు వచ్చాయంటే ఏమీ కనపడవు. మళ్ళీ ఆకులు వచ్చినప్పుడు కూడా చాలా బాగుంటుంది, మొత్తం పచ్చగా అయిపోయింటాయి ఈ చెట్లన్నీ కూడాను. కొండపైన కూడా వాటిలో పువ్వులు రావు, ఈ చెట్లో మాత్రమే పువ్వులు వస్తాయి. ఇక్కడ చిన్న చెట్టు ఉంది, ఆ చెట్టులో మొగ్గలు ఉన్నాయి, చూపిస్తాను చూడండి. చూసారా, అన్నీ ఇంకా విడిగేదానికి రెడీగా ఉన్నాయి. టెంపరేచర్ కొద్దిగా సపోర్ట్ చేస్తే ఒక పదహైదు ఇరవై డిగ్రీలు వచ్చింది అనుకోండి పగలపూట, ఇవన్నీ ఒక మూడు నాలుగు రోజుల్లో మొత్తం విడిగిపోతాయి. ఈ పువ్వులన్నీ రాలిపోయిన తర్వాత ఇదే పాయింట్లోనే మళ్ళీ ఆకులు వచ్చేస్తాయి. చెట్టు అంతా కూడాను మన కానాగ చెట్లు ఏ విధంగా అయితే ఆకులు ఉంటాయో అదే విధంగానే ఈ చెట్టు మొత్తం కూడాను ఆకులు వచ్చేస్తాయి. మళ్ళీ ఓ రోజు ఇక్కడంతా పువ్వులు విడిగినప్పుడు ఒకసారి చూపిస్తాను. చూడండి ఇక్కడ పాలీ హౌస్ పెట్టిందను, లోపలంతా ఎర్రగడ్డల పంట పెట్టినారు. చూడండి చిన్న రోడ్డు పక్కనే ఎంత బాగా రెడీ చేసి పెట్టారు.
ఇలా దేశం మొత్తము ఇలాంటి చెట్లు ఎక్కడ చూసినా ఉంటాయి. ఇవన్నీ కూడాను చెట్లు తెచ్చిపెట్టినారు అనమాట. ఎప్పుడో తెచ్చిపెట్టింటారు. ఈ విధంగా పెరిగి పెద్దవి ఉంటాయి. కుక్క పిల్ల బాల్ విసిరితే తీసుకుపోయి మళ్ళీ వాళ్ళ ఓనర్కి ఇస్తూ ఉంది. చూడండి ఎంత బాగున్నాయో చెట్టు నిండా మొగ్గలు. ఆ పక్క అంతా సైక్లింగ్ ట్రాక్స్ ఉంటాయి. అదే సైక్లింగ్ ట్రాక్స్లోనే నేను ఎండాకాలము సైకిల్ తొక్కేదానికి వెళ్తూ ఉంటాను. చూసారా ఎలా ఉన్నాయో చెట్లు మొగ్గలు. ఇంక ఇక్కడంతా అక్కడి నుంచి అక్కడికి ఎక్స్టెండ్ చేశారనమాట. లాస్ట్ అదే సమ్మరు అయిపోయేటప్పుడు, వింటర్ వచ్చేటప్పుడు ఇంకా ఈ చెట్టులో పూలు వచ్చినప్పుడు మనం చిన్నగా ఒక మ్యాట్ కానీ టెంట్ కానీ తెచ్చి వేసుకున్నామంటే ఇక్కడ బాగా కూర్చోవచ్చు. చూడండి స్పేస్ కూడా ఎక్కువ ఉంది. ఇంకా అక్కడ పిల్లల్ని కూడా ఆడిపించుకోవచ్చు. ఎండాకాలం అక్కడ ఎంత కూడాను స్విమ్మింగ్ పూల్లో నీళ్ళు వదులుతారు పిల్లలకి. ఫ్రీగానే మనము పిల్లల్ని ఈత నేర్పించవచ్చు అనమాట. నేను సుమారుగా ఒక పది సంవత్సరాల నుండి ఇలాంటి చెట్లని చూస్తూనే ఉన్నా. అక్కడ ముందర స్టార్ట్ అవుతుంది అనమాట ఈ కట్ట. కట్ట పొడుగునా కూడాను ఈ చెట్లు ఉన్నాయి. కూర్చోవడానికి అయితే భలే ఉంటుంది ఎండాకాలం. ఇక్కడ ప్రశాంతంగా ఓ రెండు గంటలు ఇలా బయట వచ్చి మంచి వాతావరణాన్ని అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ నుంచి అనమాట స్టార్ట్. ఇటు వెళ్ళిపోతే మా ఇంటికి వెళ్ళిపోవచ్చు ఈ రోడ్లో నుండి. ఇది మా ఇంటి దగ్గర ఉండే పిల్లలు ఆడుకోవడానికి ఉండే ఒక పెద్ద పార్క్ అనమాట. ఇక్కడ కూడా చెట్లలో ఆకులన్నీ స్టార్ట్ అయిపోయినాయి. చిన్న చిన్న ఆకులు ఉన్నాయి. ఇంకా వారం పది రోజుల్లో చెట్లలో ఆకులు అన్నీ వచ్చేస్తాయి. ఏదన్నా మొక్కని ఇలా పార్కులు కొత్తగా రెడీ చేసినప్పుడు ఇలా తెచ్చి పెడతారు అనమాట. పెద్ద పెద్ద చెట్లు తెచ్చి పెడతారు. ఆ చెట్టు బతుక్కొని బాగా కుదురుకునేంత వరకు ఇలా కట్లని సపోర్ట్ ఇస్తారనమాట. చూడండి పెద్ద పెద్ద చెట్లు కూడాను సపోర్ట్ ఇచ్చారు. ఏదన్నా గాలికి పడిపోకుండా. ఇంకా వేర్లు కుదురుకునేస్తే మళ్ళీ వాటిని తీయేస్తారు, లేకపోతే ఉన్న రోజులు కూడాను అదేవిధంగా పెట్టి వదిలేస్తారు. చూడండి ఏ విధంగా సపోర్ట్ ఇచ్చారో ఈ పెద్ద చెట్టుని ఇక్కడ తీసుకొచ్చి నాటినప్పుడు. ఇదనమాట ఈ వీడియో. మధ్యాహ్నం అలా పొలం దగ్గరకు వచ్చి తెల్లగడ్డల మొలకలకి నీళ్ళు పట్టేసి వెళ్తా ఉన్నాను.